హాయ్ అండి, welcome back to our channel Reena Vantalu. ఈరోజు వీడియోలో పక్కా నెల్లూరు చేపల పులుసుని ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. కానీ చాలామంది నెల్లూరు వాళ్ళైనా కూడా ఈ చేపల పులుసు అనేది డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో చేస్తూ ఉంటారు. నెల్లూరు చేపల పులుసు అని పేరు దేనికైతే వచ్చిందో ఎగ్జాక్ట్గా అదే రెసిపీని మీతో షేర్ చేస్తున్నాను. యాక్చువల్గా మాది కూడా నెల్లూరేనండి, అందుకోసమే ఈ రెసిపీని మీకు చూపించాలనుకుంటున్నాను. మరి దీన్ని ఎలా ప్రిపేర్ చేయాలి, ఇందులో వేసే సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ దీనికోసం చింతపండునైతే నానబెట్టుకోవాలండి. దీని క్వాంటిటీ అనేది ఒక మీడియం సైజ్ టమోటా ఉంటుంది కదా, అంత చింతపండుని తీసుకుంటే సరిపోతుంది. ఈ చింతపండులో కొన్ని వాటర్ని పోసి ఒకసారి వాష్ చేసుకుని తిరిగి ఇంకొన్ని వాటర్ని పోసి పదిహేను నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత దీనికోసం ఒకటిన్నర కిలో వరకు చేపలను అయితే తీసుకున్నాను. దీన్ని మేము బొచ్చ చేపలు అంటామండి. దీన్ని బాగా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. చేపల్ని కట్ చేపించేటప్పుడు ముక్కలు అనేవి మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా వీడియోలో చూపించే విధంగా ముక్క సైజ్ అనేది మీడియంగా ఉండాలండి. ఇలా వీటిని క్లీన్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ని పెట్టుకుని ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు ఈ రెండు వేసుకుని మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకుని కొంచెం కలర్ మారిన తర్వాత పక్కకు తీసి దీన్ని పౌడర్లా చేసి పెట్టుకోండి. అదే స్టవ్ పైన పెద్ద గిన్నెను పెట్టుకుని ఇందులో నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, మూడు పచ్చిమిర్చిని రెండుగా చీల్చి ఇందులో వేసుకోండి. తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి కలుపుకుని ఇందులోనే రెండు రెమ్మల వరకు కరివేపాకును కూడా యాడ్ చేసుకుని, ఉల్లిపాయలు అనేవి ఎక్కువ వేగనవసరం లేదండి, కొంచెం ఫ్రై అయితే సరిపోతుంది. ఆ తర్వాత ఒక పెద్ద సైజ్ టమోటా ముక్కలను వేసి ఇవి బాగా మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అయితే ఈ నెల్లూరు చేపల పులుసుకి ఇంత ఫేమ్ ఎందుకు వచ్చింది అంటే ఇక్కడ ఐస్లో పెట్టిన చేపలు కాకుండా ఫ్రెష్ చేపలు అయితే దొరుకుతాయండి. అందుకోసమే ఈ చేపల పులుసు అనేది అంత టేస్టీగా ఉంటుంది. దానికి తగ్గట్టు ఇలా నేను చెప్పిన చిన్న చిన్న వాటిని కూడా ఫాలో అవుతూ చేసుకుంటే టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఈ టమోటా ముక్కలన్నీ ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఇందులోకి నాలుగు టీ స్పూన్ల వరకు కారం, హాఫ్ టీ స్పూన్ పసుపు, మూడు టీ స్పూన్ల ఉప్పు ఈ మూడు కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే కారం వేసుకునేటప్పుడు మీ స్పైసీనెస్కి తగ్గట్టు మీరు వేసుకోండి. ఇందులో నేను తీసుకున్న చింతపండుకు ఈ కారము ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఆ తర్వాత ఇందులోకి మనం నానబెట్టుకున్న చింతపండు రసాన్ని తీసి ఇందులో వేసుకోవాలి. ఇందులో కొంచెం కొంచెం వాటర్ని పోసుకుంటూ చింతపండు పులుసుని మొత్తాన్ని ఇందులో వేసుకోవాలండి. ఇలా థిక్గా పులుసుని తీసుకుని ఆ తర్వాత ఇందులోకి నాలుగు గ్లాసుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ పులుసుని ఐదు నిమిషాల వరకు బాగా మరిగించుకోవాలండి. ఇలా కొంచెం మరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక్కొక్కటిగా చేప ముక్కలని ఇందులో వేసుకుని అన్నిటినీ అరేంజ్ చేసుకోవాలి.
మనం చేపల కూర చేసే గిన్నె ఏదైతే ఉంటుందో అది వెడల్పు ఎక్కువగా లోతు తక్కువగా ఉండే గిన్నెనైతే తీసుకోవాలండి. లేదంటే మనం సర్వ్ చేసుకునేటప్పుడు ముక్కలన్నీ విరిగిపోతాయి. ఇలా అన్నిటిని అరేంజ్ చేసుకుని మూతను పెట్టి హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు కుక్ అవ్వనివ్వాలి. ఆ తర్వాత చూడండి కొంచెం చిక్కబడింది కదా, ఇందులో గరిట పెట్టకుండా ఇలా వీడియోలో చూపించే విధంగా కలుపుకోవాలి. గరిట పెట్టినట్లయితే ముక్కలన్నీ విరిగిపోతాయి. ఇలా కొంచెం కుక్ అయిన తర్వాత ఇందులోకి మామిడికాయని పెద్ద పెద్ద ముక్కల్లా కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలి. అసలు నెల్లూరు చేపల పులుసులో మామిడికాయ అనేది కంపల్సరీగా ఉండాలండి. ఒకవేళ సీజన్ లేనప్పుడు ఏం చేయలేం, కానీ సీజన్ ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీగా వేసుకుంటాము. ఒకవేళ మామిడికాయ ఎవరికైనా ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు మామిడికాయని స్కిప్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇందులోకి మనం రెడీ చేసుకున్న జీలకర్ర మెంతుల పౌడర్ని ఇందులో వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ మామిడికాయ ముక్కల్ని వేసేటప్పుడు చేప ముక్కలు కొంచెం ఉడికిన తర్వాత మాత్రమే వేసుకోవాలండి. లేదంటే మామిడికాయ ముక్కలు తొందరగా ఉడికిపోయి మెత్తగా అయిపోతాయి. ఆ తర్వాత మూతను పెట్టి లో ఫ్లేమ్ పైన ఇంకొక పదిహేను నిమిషాలు ఉడికించుకోవాలి. మామిడికాయ ముక్కలు అనేవి సాఫ్ట్గా అయిపోవాలి, అలాగే గ్రేవీ కూడా థిక్గా అయిపోవాలి. చూసారు కదా, ఆయిల్ మొత్తం ఇలా పైకి రావాలన్నమాట. లాస్ట్లో కొంచెం కొత్తిమీరను వేసి స్టవ్ని ఆఫ్ చేసేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నెల్లూరు చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. ఎప్పుడు మీరు చేసే స్టైల్లో కాకుండా ఇలా నేను చెప్పినట్టు ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో కూడా కింద కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం Reena Vantalu ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching Reena Vantalu.